ఎల్జీసీ టీవీ న్యూస్ కు స్వాగతం. దేశంలోనే తొలి బాలికా పాఠశాలను ప్రారంభించి మహిళల విద్య కోసం పోరాడిన గొప్ప సంస్కర్త, సమాజం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫులే నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమం ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు ఫులే చిత్రపటానికి నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, సమాజంలో మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలతో నలిగిపోతూ అణగారిన బడుగు బలహీన వర్గాలకు మహాత్మా జ్యోతిరావు ఫులే కొత్త దారి చూపించడంతో పాటు చేయి పట్టి నడిపించారన్నారు. విద్య అనేది ప్రతి ఒక్కరి హక్కు అని చాటి చెప్పారని వారి సేవలను కొనియాడారు. భారతదేశంలో సామాజిక సంస్కరణ ఉద్యమానికి బీజం వేసిన మొదటి మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు ఫులే అన్నారు. అంబేద్కర్, పులే గారి ఆదర్శాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ అధికారాన్ని కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందన్నారు. జ్యోతిరావు ఫులే ఆశయ సాధనాల కోసం తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడు నమ్మిభాను ప్రకాష్ యాదవ్, రాష్ట్ర పద్మశాలి director Singam Venkanna, Mylavaram market yard chairman Uyyuru Narasimharao, TNTUC రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పాల మాధవ, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి పరిసపోగు రాజేష్, రాష్ట్ర కార్యదర్శి చెన్నుపాటి గాంధీ, కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి, ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు కరీముల్లా, ఎన్టీఆర్ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు సొంగ సంజయ్ వర్మ, ఎన్టీఆర్ జిల్లా బీసీ గౌడ్ సాధికారిక కన్వీనర్ పామర్తి కిషోర్ బాబు, ఎన్టీఆర్ జిల్లా బీసీ సెల్ నాయకుడు ఉప్పడి రాము, పశ్చిమ నియోజకవర్గ బీసీ సెల్ కార్యదర్శి చింతపల్లి సత్యనారాయణ, ఎన్టీఆర్ జిల్లా ఎంఎస్ఎం ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్ మాదిగాని గురునాథం, మాజీ కార్పొరేటర్ కాకు మల్లికార్జున యాదవ్, బీసీ సంఘ నాయకులు పట్నాల హరిబాబు, టీడీపీ సీనియర్ నాయకులు నరసింహ చౌదరి, నగర అర్బన్ మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షుడు ఎండి ఇర్ఫాన్, ఏడవ డివిజన్ పార్టీ అధ్యక్షుడు పడమట సతీష్ చంద్ర, నలభై నాలుగవ డివిజన్ పార్టీ అధ్యక్షుడు బొడ్డుమల్లి శ్రీనివాస్, నలభై రెండవ డివిజన్ పార్టీ అధ్యక్షుడు ముదిరాజు శివాజీ, నలభై మూడవ డివిజన్ పార్టీ అధ్యక్షుడు కునికి కొండయ్య, టీడీపీ నాయకులు ముదికొండ శివ, భోగవల్లి నాగబాబు, తమ్మిన శేఖర్, ఆర్యకటిక ఉపమహేశ్వరరావు, డబ్బుకొట్టు ఏడుకొండలు, నగరాల సాధికారత కమిటీ కన్వీనర్ మురిపిళ్ళ తిరుమలేష్, దేవర కళ్యాణ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.